యాక్చువల్గా నా వైఫ్తో ఇది ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్.
నా బ్యాక్ సైడ్ అయితే ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ అయితే ఉన్నారు. ఆ ఫ్యామిలీ ఏంటంటే మన థాయిలాండ్ ప్యాకేజ్ మన తరపున బుక్ చేసుకొని థాయిలాండ్లో మంచిగా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేశారో వాళ్ళ మాటల్లోనే మీరే తెలుసుకోండి.
Vamsi tours and holidays దాని ద్వారా మేము ఇన్స్టాగ్రామ్లో చూసి ఈ ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా నా వైఫ్తో ఇది ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్. థాయిలాండ్ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేశాము. మొదటి రోజు పికప్ నుంచి మళ్ళీ డిపార్చర్ వరకు మొత్తం వంశీనే దగ్గరుండి చాలా బాగా చూసుకున్నాడు. యాక్చువల్గా ఫ్యామిలీస్ అంటే మేము ఎలా ఉంటుందో ఏంటో అని కొంచెం ఇదయ్యాము. కానీ ఫ్యామిలీస్కి ఇంకా ఎక్స్ట్రా అటెన్షన్ తను తీసుకొని చాలా బాగా మమ్మల్ని చాలా దగ్గరుండి ప్రతిదీ కూడా అడిగి సజెస్ట్ చేసి గైడ్ చేసి చాలా బాగా చూసుకున్నాడు. మాకైతే లైఫ్లో మంచి బ్యూటిఫుల్ మెమరీస్ని అయితే తను ఇచ్చాడు. Thank you so much.
Hello everyone, చెప్పాలంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో రిటర్న్ అయ్యి వెళ్తున్నాము. తను తీసుకునే care literally person to person, family to family, తను తీసుకునే special care, special attention, everything including in stay కానీ, ఫుడ్ కానీ, ట్రావెలింగ్ కానీ, ప్రతి ఒక్కరిని కూడా as a family member he treats everyone as a family member. మీరు మాత్రం ఏదైనా తీసుకునే ఉద్దేశం ఉంటే హండ్రెడ్కి two hundred percent you can contact him. Fully satisfied with his I think services. Thank you so much.
మీరే విన్నారు కదా ఆ బ్యూటిఫుల్ కపుల్ ఏ విధంగా మన థాయిలాండ్ ట్రిప్ గురించి చెప్పారో. మీరు కూడా వాళ్ళలాగే రావాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఆ నెంబర్కి త్వరగా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎవ్రీ మంత్ కూడా మన బ్యాచెస్ అయితే ఉన్నాయి, జనవరిలో ఉన్నాయి, ఫిబ్రవరిలో కూడా అయితే ఉన్నాయి. త్వరగా కాంటాక్ట్ అవ్వండి. ఫ్లైట్ టికెట్స్ చాలా తక్కువ ప్రైస్లోనే మీకైతే వచ్చేస్తాయి. Thank you so much అన్న, thank you so much.